తింటావా?
ఆ? ఏంటది?
తీసుకో. ఏంటి చూడు. తీసుకో.
ఏది?
ఇదిగో.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము మా మామిడి తోటకెళ్ళి మామిడి పళ్ళు తీసుకొచ్చాము. తలో 2 పళ్ళు పంచుకున్నాను. అలానే సంధ్యకి కూడా బాక్స్ పంపించాను. రమ్య బాక్స్ ఈరోజు పంపిస్తున్నాం అన్నమాట అండి. ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉన్న కాయల్ని తెచ్చాం కదా, అవి కొంచెం పండేసరికి 2 రోజులు పట్టిందనమాట. ఈరోజు రమ్యకి పంపిస్తున్నాము. రమ్యకి కూడా బస్కే ఇచ్చేసామండి. ఎందుకంటే బస్సులో అయితేనే వీలవుతుంది మాకు. కార్గో అని ఉంటుంది కదా, దానికి ఇచ్చేసేస్తే రమ్య వాళ్ళ హస్బెండ్ ఎవరో ఒకళ్ళు వచ్చి తెల్లవారుజామున రావాలన్నమాట. తెల్లవారుజామున 4:30కే వచ్చేస్తుందంటండి బస్సు, వైజాగ్కి వెళ్ళిపోతుంది. అప్పుడు కలెక్ట్ చేసుకుంటారంటండి. బాక్స్ బస్సుకి ఇచ్చేసేసి వెంటనే వాళ్ళ నాన్నగారు ఫోన్ చేస్తారు, అమ్మ కొంచెం మీకు మెసేజ్ వస్తుంది, మార్నింగే లేచి వెళ్ళి బాక్స్ తెచ్చుకోండి అని చెప్పారట. ఈ బాక్స్లో కొంచెం గడ్డి అది పెట్టి జాగ్రత్తగా పంపించామండి. ఆల్రెడీ దెబ్బ తినేసి ఉన్నాయన్నమాట కాయలు. కొంచెం వాళ్ళకి అందేంత వరకు జాగ్రత్తగా ఉంటే బాగుండు అని చెప్పి భగవంతుడికి దండం పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇంత 4 పళ్ళు పంపిస్తున్నాను, అయ్యయ్యో కొంచెం బాగున్నాయి అనుకోండి మనకి ఆనందంగా ఉంటుంది. అవి దెబ్బతినో లేకపోతే లోన పురుగుండో అలా అనుకోండి, గబాలన మాట పడాల్సి వస్తుందని భయం అన్నమాట అండి నాకు. అసలు ఈ మామిడి పళ్ళు తెచ్చుకున్న కాడి నుంచి విపరీతమైన టెన్షన్గా కూడా ఉన్నదండి. ఎవరన్నా ఆనందంగా మామిడి పళ్ళు తెచ్చుకుంటారు, ఇదేంటో నేను టెన్షన్గా తెచ్చుకున్నానండి. <laughs> టెన్షన్ ఎందుకో మీ అందరికీ వివరంగా కూడా చెప్తానులేండి. ఇక బాక్స్ని మా వారితోటి ఇచ్చి పంపించేసి లోపలికి వచ్చానండి. ఉదయమే లేచి కిచెన్లోకి వచ్చేసరికి కిచెన్ గట్టంతా నీట్గానే ఉందండి. కింద మామిడి పళ్ళు పండబెట్టిన బాక్సులు పెట్టాం కదా, ఆ గడ్డి అంతా పడిపోయి గట్ల మీదంతా గడ్డి ఉండి గందరగోళంగా ఉందనమాట. కిచెన్ గట్టు అయితే నేను సాయంత్రం పూటే నీట్గా చేసేసుకుంటాను అనమాట. ఇగోండి బాక్సులు ఇక్కడ పెట్టి ఉంచాము. ఇవి చాలా మటుకు పాడైపోతూ ఉన్నాయి అన్నమాట అండి. బహుశా ఇంకా ఇప్పుడు సీజన్ కూడా అయిపోతుంది, వర్షాలు పడుతున్నాయి కదా. ఇదిగోండి ఒక్క పూటలో ఈ విధంగా అయిపోతున్నాయి అన్నమాట. కొన్ని కొన్ని తీసి పళ్ళెంలో పెడుతూ ఉన్నాను, కొన్ని అవతల పాడేస్తే ఒక్కొక్కసారి ఆవులు కూడా తింటూ ఉంటాయండి. మీరు పాడైపోయినాయి ఆవులకి పెడుతున్నారు ఎట్లానా అనకండి, బయట పెడతాను, తింటే ఇష్టమైతే తింటాయి అంతే అండి.
చాలా మటుకు ఈ డబ్బాల్లో అన్నీ సగం పోయి మచ్చలు పడిపోయి అట్లా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మా వారు లేచిన తర్వాత ఒప్పిడి చేయించాలి. ఇన్ని బాక్సులు వేస్ట్, ఒక్క బాక్సులో కన్నా మార్పించేసేసి ఏయో పండిని మాత్రం జాగ్రత్త చేసుకోవటం బెస్ట్ అనిపిస్తుందండి.
ఈ మామిడి పళ్ళు తెచ్చుకోవటం అయితే ఆనందంగా తెచ్చుకుంటాం గానీ, ఆ తర్వాత పని మాత్రం ఎంత పని ఉంటుందోనండి. ఎందుకంటే తోటలో మామిడి పళ్ళు పచ్చిగా ఉన్నాయి. అంటే గ్రీన్ కలర్‌లో ఉన్న పళ్ళునే తెచ్చుకున్నాం కదా! వాటిల్ని టబ్బుల్లో గడ్డేసి పండబెట్టాలి. మళ్ళీ ఒక వారం ఆగి చూద్దాంలే అంటే కుదరదండి. మొత్తం కుళ్ళిపోతాయన్నమాట. ఎందుకంటే మనకి కాయలు కొయ్యటం కూడా గడకర్రతోటి చెట్టు పైనుంచి కొడితే అవి కింద పడ్డాయి కదా! నేల దెబ్బ తగిలేసింది అన్నిటికీ కూడాని. పెద్ద పెద్ద కాయలు అంటే కేజీ కాయలు, కేజీ పైన కూడా ఉన్నదండి ఒక్కొక్క కాయి. అంత వెయిట్ అయిన కాయ పైనుంచి పడితే దెబ్బ తగులుతది కదా! నేల దెబ్బ. ఆ విధంగా వాటిల్నేదో జాగ్రత్తగా గడ్డి అది ఏసి పండబెట్టాము. ఏ రోజుకి ఆ రోజు చూసి పండినయి ఏమన్నా ఉంటే తీసి నలుగురికి పంచిపెట్టుకోవటం, పాడైపోయినయి ఉంటే తీసి పక్కన పెట్టేయటం.
ఆ పోయినయన్నీ చూసుకుంటే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. పోనీ చిన్న మచ్చ అయ్యి పడ్డయి ఏమన్నా ఇచ్చినా ఎవరికన్నా ఇచ్చినా మాట పడాల్సి వస్తుంది కదండీ. అందుకనే వాటిల్ని ఏమీ చేయలేము. అయ్యి ఆవుల కోసం అని చెప్పి పక్కన పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే తోట తీసుకోవటం ఎంత ఆనందంగా తీసుకుంటామో, పళ్ళు తెచ్చుకోవటం ఎంత ఆనందంగా తెచ్చుకుంటామో, ఈ పండబెట్టే కార్యక్రమం ఇదంతా కూడా కొంచెం మామిడి పళ్ళు తెచ్చుకునే వాళ్ళందరికీ అనుభవమే అనుకుంటండి. సరే, ఈరోజు పిన్ని గారి కోసం అని చెప్పి ఓ 4 పళ్ళు పక్కన పెట్టి, ఓ 2 పళ్ళేమో ఈ ఆవు కోసం అని చెప్పి పెట్టండి బయట అని చెప్పి ఉంచాను అనమాట.
ఇలా రండి. అయి అక్కడ పెట్టేసి రండి.
అవి వెళ్ళిపోద్దేమో అని ఇక్కడ కడగాలి కదా అందుకు.
ఆ! పర్లేదు. ఇయ్యి ఆవులొస్తే పెట్టేయండి.
ఈ ఆవులు వస్తే పెట్టను.
ఆ!
సరే అక్కడ.
ఏ ఈవేళ మెలకువ రాలేదా ఏంటి?
లేట్ అయిపోయింది ఇవాళ.
2 సార్లు కొట్టా బెల్లు. నేను 5ంటికి లేచా.
ఇక ఈరోజు త్వరగా పనులన్నీ ముగించుకుని కళ్ళ డాక్టర్ గారి దగ్గరికి బయలుదేరామన్నమాట అండి. ఈరోజు అపాయింట్మెంట్ ఉన్నది. కళ్ళు కొద్దిగా స్ట్రెయిన్ అవుతున్నాయి, కళ్ళమటి నీళ్ళు వస్తున్నాయి, ఎర్రగా అవుతున్నాయి. అలానే కొంచెం వెలుగుని ఎక్కువ చూడలేకపోతున్నానండి. ఎండలోకి వెళ్తే ఇక కళ్ళు చిట్లించేసేస్తున్నాను అనమాట. డాక్టర్ గారి అపాయింట్మెంట్ ఇంతకు ముందు కూడా వెళ్ళొచ్చాను, మళ్ళీ ఈ రోజు కూడా ఉందన్నమాట అండి. అక్కడికి బయలుదేరాను. ఈసారి మీరు గుర్తుపట్టి ఉంటారండి, అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. నిన్న వీడియో కూడా పెట్టానుగా. ఇది 598 టస్సర్లాగా ఉందన్నమాట, ఒక ఫ్యాన్సీ శారీ. ఈ సీజన్లో ఇటువంటి చీరలు ఈజీ అండి కట్టుకోవటం, ఎందుకంటే జస్ట్ వాష్ చేసేసి మనం తీగ మీద ఆరేసేస్తే సరిపోతుంది. నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక ఆ శారీ కట్టుకున్నాను. మా మరిది గారు నేను ఇద్దరం కూడా బయలుదేరుతున్నాం అనమాట అండి. ఇదిగోండి గోవులన్నీ చూసారా? మన సందు మొదట్లో టర్న్ తిరగంగానే ఇక్కడికి వచ్చి పడుకున్నాయి అనమాట. మామిడి పళ్ళన్నీ ఇక్కడికి తెచ్చి పెట్టారు పిన్ని గారు. ఎందుకంటే మన ఇంట్లోనే పెట్టొచ్చు కానీ ఈగలు భరించలేకపోతున్నామండి. ఆ మామిడి పళ్ళు చెత్త చెత్త చేసేస్తాయి కదా ఆవులు తిన్నప్పుడు, ఇక్కడికి తెచ్చి పెడుతున్నారనమాట అండి. పళ్ళెంతో అక్కడ పెట్టేసేస్తారు. తినేసి ఆవులన్నీ అక్కడే విశ్రమిస్తాయి అన్నమాట. ఈరోజు కొంచెం ఇప్పుడు మబ్బు మబ్బుగానే ఉన్నదండి. ఇక హాస్పిటల్ దగ్గరికి వచ్చేసాము. మాకు జస్ట్ 2.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట అండి. డాక్టర్ యువి రమణరాజు గారు అని చెప్పి వారి దగ్గరికి, ఐ స్పెషలిస్ట్. మా భీమవరంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా డాక్టర్ గారు సుపరిచితులేనండి. హాస్పిటల్కి వచ్చేసాం. ముందే అపాయింట్మెంట్ తీసుకున్నాం కాబట్టి వెళ్ళటమే. నాకు ఫస్ట్ ఐ డ్రాప్స్ వేస్తున్నారనమాట అండి. 3 టైమ్స్ ఐ డ్రాప్స్ వేశారనమాట ఒక హాఫ్ అన్ అవర్లో. అలా కళ్ళు మూసుకుని కూర్చోవాలన్నమాట అండి. <laughs> అయితే మనం పోనీ ఫోను అటువంటివి మాట్లాడుకుంటూ కూర్చుందాము అనన్నా హాస్పిటల్లో బాగోదు కదా! మన మాటలు పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్‌గా ఉంటాయి కదండీ. నాకేమీ తోచట్లేదనమాట అండి. ఇక మా మరిది గారు ఆయనే కబుర్లు చెప్తూ కూర్చున్నారనమాట అండి. ఈ మధ్య కాలంలో అందరికీ కూడా కళ్ళు ప్రాబ్లమ్ ఎక్కువగా ఉంటుందండి. దానికి కారణం ఏంటంటే, ఇదివరకు మనకి ఫోన్లు అవన్నీ లేవండి. టీవీలు, ఫోన్లు లేవు. ఇప్పుడు అన్నీ కూడా ఎక్కువ టైము చూస్తూనే ఉంటున్నాం కదా! పైగా టీవీ చూసినా పర్లేదు దూరంగా ఉంటుంది కాబట్టి. ఫోనయితే మరీ మనం దగ్గరగా పెట్టుకొని చూస్తూ ఉంటాం కదండీ! కళ్ళు బాగా స్ట్రెయిన్ అయిపోతూ ఉన్నాయంటండి. కళ్ళు స్ట్రెయిన్ అవ్వటం అంటే కళ్ళ నరాలుంటాయి కదా! అవి చాలా వెంట్రుక వాసిలో ఉంటాయంటండి. అవి అంత స్ట్రెయిన్‌ని భరించలేక రకరకాల కళ్ళ ఇబ్బందులన్నీ కూడా రావటానికి ముఖ్య కారణం అదే. ఇక మిగతాది మన ఫుడ్డులో అంత రకరకాలయన్నీ కలుస్తూ ఉంటున్నాయి కదండీ! అది కొంత కారణం. అలానే మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకోవటం ఇవన్నీ కూడా ఏవండీ రోగం రావటానికి రకరకాల కారణాలుంటాయి. కాకపోతే ఏ చిన్న తేడా అనిపించినా సరే వెంటనే డాక్టర్‌ని కలవటం మాత్రం ఎవ్వరూ మరిచిపోవద్దండి. అశ్రద్ధ చేయొద్దు. సాధారణంగా మనం చేసేదేంటంటే ఏదన్నా పెద్దగా అయితే అప్పుడు చూద్దాంలే విసిగించినప్పుడు అని అనుకుంటాం. కానీ ఏమాత్రం కొంచెం తేడా వచ్చినా సరే డాక్టర్ గారికి చూపించుకోవటం అనేది బెస్ట్ అండి. నేను ఎక్కువగా కళ్ళుని రెప్పలు వేసినట్లు అనిపించింది మొన్న వీడియోలో. అలానే ఎండలోకెళ్తే అస్సలు చూడలేకపోతున్నాను. వీడియో తీసుకునేటప్పుడు కళ్ళజోడు పెట్టుకుంటే అదేదో మహాపాపంలాగా కూలింగ్ గ్లాసెస్ పెట్టుకున్న ప్రతిసారి మీకు అవసరమా? అయ్యి అయ్యి అని ఎన్ని కామెంట్స్ పెడుతున్నారో. కేవలం ఆ కళ్ళజోడు పెట్టుకున్నందుకు అనమాట అండి. ఎందుకొచ్చింది అని చెప్పి కళ్ళజోడు పెట్టుకోవట్లా నేను. బాగా స్ట్రెయిన్ అయిపోయినాయి అంటండి కళ్ళు. అందున నాయి కొంచెం పిల్లి కళ్ళులాగా ఉంటాయి కదండీ. ఎక్కువ ఎండ వేడిమి అవి చూడలేను. వెంటనే ఇలా కళ్ళు చిట్లించేసేస్తాననమాట. ఆ విధంగా కూడా మనకి బాగా స్ట్రెయిన్ అయిపోతాయంటండి. సైట్ ఉన్నా సరే మనం కళ్ళు చికిలించి చూస్తాం కదా! అప్పుడు కూడా కళ్ళు బాగా స్ట్రెయిన్ అయిపోయి కళ్ళకి ప్రమాదం అంట. ఏ మాత్రం మీకు చిన్న డౌటు కళ్ళు ఏంటి విసిగిస్తున్నాయి అని అనుకుంటే వెంటనే డాక్టర్‌ని ఫస్టే కన్సల్ట్ చేయండి. ఎందుకంటే కళ్ళకి సంబంధించి ఏ ప్రాబ్లమ్ అయినా సరే లోనంతా ఎక్కువైపోయిన తర్వాత కానీ మనకి బయటికి తెలియదంటండి. అంటే క్యాటరాక్ట్ గాని, లేదా గ్లూకోమా ఇటువంటియన్నీ కూడా బాగా ముదిరిపోయిన తర్వాత గాని మనకి తెలియదంటండి. అది మాత్రం మన ఫ్యామిలీలో అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. మనకన్నా మించింది ఏమీ కాదండి. పైగా మనందరికీ కూడా హాస్పిటల్‌కెళ్ళి చూపించుకోవటం అంటే భయపడతామండి. మెయిన్ అది. ఈవెన్ నా ప్రాబ్లమ్ కూడా అదే అండి. మా వారు అంతకన్నాని. "ఆ! ఏం పర్లేదు కళ్ళు మూసుకొని పడుకుంటే తగ్గిపోద్ది" అని చెప్తారు. మా అత్తగారు అలానే చెప్పేవారండి. ఆఖరికి హైమాకి కడుపుతోటున్నప్పుడు నొప్పులొస్తుంటే, అత్తయ్య గారండి హైమాకి నొప్పులొస్తున్నాయి అనంటే, "ఆ! పర్లేదు కళ్ళు మూసుకొని పడుకో, తర్వాత వెళ్దాం. తెల్లారిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్దాం" అని అంటున్నారు. ఇప్పటికీ ఆ మాట తలుచుకుని నవ్వుకుంటాం అనమాటండి. అంటే మనకి ప్రాబ్లమ్ రైజ్ అయిన తర్వాత హాస్పిటల్‌కి పరిగెత్తడం కాదండి. ముందే మనం హాస్పిటల్‌కి వెళ్ళటం ద్వారా మనం ముందే జాగ్రత్త పడొచ్చు. ప్రాబ్లమ్ సివియర్ అవ్వకుండా మనం కేర్ తీసుకున్న వాళ్ళం అవుతామండి. అలానే మా మరిది గారి పట్టు వల్లే నేను హాస్పిటల్‌కి బయలుదేరాను. వెళ్ళటం మంచిదయిందండి. లేకపోతే ఇంకా మీకు నర్స్ దెబ్బతినేయమ్మా అని అన్నారు. ఎందుకంటే దానికి కారణం మీకు చెప్తున్నాను కదండీ, ఉన్న మాటే. ఒక 10-12 గంటలు నేను ఫోను పట్టుకునే ఉంటానండి రోజు మొత్తంలో. అదేంటంటే నేను ఎంజాయ్ చేస్తున్నా పనిని. కానీ అది కనపడకుండా నా కంటికి దెబ్బ అవుతుంది. ఇప్పుడైతే కొంచెం స్క్రీన్ టైమ్ తగ్గించానండి. మీ కామెంట్స్ అవన్నీ కూడా మా వారు గాని, మా మరిది గారు గాని చదివి వినిపిస్తూ ఉన్నారు. అట్లనే రకరకాల వ్యాపకాలన్నీ పెట్టుకొని టైమ్ పాస్ చేస్తూ ఉన్నాననుకోండి. ఇదిగోండి హాస్పిటల్‌కొచ్చినప్పుడల్లా ఈ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ కూడా తీసుకుని, చిన్న పిల్లలకి ఏదో ఐస్ క్రీమ్ ఇప్పిస్తారు చూడండి, ఇలాగ లంచంలాగా మా మరిది ఇక్కడ దారిలోనే ఉంటుందిలెండి షాపు. ఆపి ఆ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ తెచ్చి ఇచ్చారనమాటండి. అది తీసుకుని ఇక ఇంటికి బయలుదేరాము. ఇంటికొచ్చిన తర్వాత భోంచేసిన తర్వాత డ్రాప్స్ వేసుకోవాలనమాట. అంటే ఆ డ్రాప్స్ వేసుకుని కళ్ళు తెరవకుండా I pods పెట్టుకుని ఉండాలనమాట. ఆ టైంలో నేను వీళ్ళని కామెంట్స్ చదివి వినిపించండి అని చెప్తూ ఉన్నాను. మా వారైతే చదవటం కొంచెం తడుముకుని, తడుముకుని చదువుతున్నారు అని చెప్పి మా మరిది చదువుతున్నారనమాటండి.
మార్నింగే హాస్పిటల్‌కి వెళ్ళిపోయానండి. 25థ్‌న
ఇది సంకటహర చతుర్థి. అది ముందు మీకు ఇంటిమేట్ చేసినట్టు కూడా ఉంటుందని ఆ వీడియోకి వాయిస్ చెప్పి పెట్టడం జరిగిందనమాట. ఇగో కామెంట్స్ అన్ని ప్రేమను చదవమంటున్నాను. లాస్ట్ టైము కొందరు మా కామెంట్స్ చదవలేదు అని పెట్టారు. అందరి చదివి వినిపించారండి. ఒకళ్ళవి చదివి ఒకళ్ళవి చదవకుండా అట్లా ఏం లేదు. కాకపోతే ఎడిటింగ్లో ఏయో ఒక 4-5 నేను పెట్టాను తప్ప అందరి కామెంట్స్ చదివి వినిపించారండి. అందరి ప్రేమ హార్ట్ కూడా ఇచ్చేయి.
ఇస్తున్నా.
నాకైనా ఒక్కపోతా అందరికీ ఉందా?
తింటావా?
ఫ్యాన్ అయినా
కానీ కానీ
అందరికీ ఒక్కపోతాయి,
తింటావా?
ఏంటది?
తీసుకో.
ఏంటి చూడు, తీసుకో.
ఏది
ఇదిగో
లేదు,
డాక్టర్ గారు ఫోన్ చూడొద్దన్నారా?
నేను చూడొద్దు, నువ్వు చూడొచ్చు కదా, నేను చూడొచ్చు కదా.
సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నప్పుడు
నేను చదువుతాలే.
నాకు కామెంట్స్ చదువు, నాకు చదివి హార్ట్లు ఇవ్వు, ఆ పని అన్నా అవుతుంది.
నువ్వు ఎంత జీతం ఇవ్వాలి నాకు?
ఎంత కావాలో అంత తీసుకో.
ఎంత జీతం ఇచ్చినా నాలాంటి కాస్ట్లీ వర్కర్ నీకు దొరకడు.
అదే వచ్చింది ప్రాబ్లం. ఎవడన్నా వర్కర్ పని చేసి డబ్బులు
ఇప్పుడు నువ్వు ఎన్ని డబ్బులు ఇచ్చినా పర్సనల్ కేరింగ్ ఎవరు చేయట్లేదు. అర్థమైందా?
జీతం అంటే
ఇక సరే చూడు, కామెంట్స్ ఏమన్నాయంటే ఓం గణ గణపతి నమః అని పెట్టారు ఒకళ్ళు ఎవరు. విష్ణుక్రాంత పువ్వులు అని అంటారంట. నువ్వు ఏదో అడిగినట్టున్నావు, ఎక్కువ మంది అదే చెప్పారు, విష్ణుక్రాంత పువ్వులు అని అంటారని చెప్పేసి. Thanks అమ్మ, మంచి విషయం చెప్తున్నారు అని పెట్టారు ఒకళ్ళు. ఓకేనా?
చదువు. విష్ణుక్రాంత పూలా అవి మీకు తెలుసా?
ఒక ఆవిడేమో మా వైపు డిసెంబర్ పువ్వులు అంటారండి అని పెట్టారు ఒక ఆవిడ.
డిసెంబర్ పూలు కాదు, డిసెంబర్ పూలు మనకు తెలుసుగా.
మనకు తెలుసు.
ఒక ఆవిడేమో మకర తోరణం పెట్టలేదు ఏంటండి అని పెట్టారు. కొంతమంది తుమ్మి పువ్వులు అని పెట్టారు.
ఆహా!
ఒక ఆవిడ పెద్దది రాశారు, జై గారు ముందుగా మాకు చెప్పినందుకు thank you. ఈసారి మా కుటుంబం కోసం ముడుపు కడదామని తీర్మానం తీసుకున్నా. ఈ వీడియో చూసిన తర్వాత నా కోరిక నెరవేరాలని ఆశీర్వదించండి అని పెట్టారు.
షూర్ అండి, తప్పకుండా చక్కగా కట్టుకోండి.
ఓకే. ఇంకొకళ్ళు ఏమో శంకు పువ్వులు అని పెట్టారు.
శంకుపూలు కాదు, శంకుపూలు కూడా ఉన్నాయిగా మనకి.
అయితే ఆ పువ్వులు విష్ణుకాంత్ పువ్వులు అని అంటారని చాలామంది అదే పెట్టారు. ఆల్మోస్ట్ ఆల్ అదే పెట్టారు.
సర్వేంద్రియాణం నయనం ప్రధానం అని మన పెద్దలు ఎందుకన్నారో బాగా అర్థమైందండి. ఒక గంట సేపు కళ్ళు మూసుకుంటే ప్రపంచమే ఆగిపోయినట్లు ఉంటుందండి. ఏమండి, మన ఫ్యామిలీలో ఎవ్వరు కూడాని
అశ్రద్ధ చేయొద్దండి. కంటికి ఏమాత్రం చిన్న ప్రాబ్లమ్ ఉన్నా సరే వెంటనే I specialist డాక్టర్‌ని కన్సల్ట్ చేయండి. ఎందుకంటే కళ్ళకి సంబంధించి మనకి ఎంత ముదిరిన తర్వాతనే తెలుస్తదట. కాబట్టి ముందే మీకు చిన్న డౌట్ ఉన్నా సరే వెళ్ళండి. నేను అదే పని చేశాను. నేను హ్యాపీగా ఆ కళ్ళకి ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఈరోజు కొంచెం ఒక పూటంతా ఇబ్బంది పడ్డాను. అంటే డ్రాప్స్ వేసుకున్నప్పుడు మాత్రం కొంచెం ఒక గంట సేపు రెస్ట్‌గా ఉంటున్నాననమాట.
పాట కూడా పాడతాడాడు.
ఈ ఒకసారి మాట్లాడతాడు మనం తాప.
అమ్మ మామిడి పళ్ళు అవి త్వరగా తినేయండి, వర్షాలు పడిపోయినాయి కదా. పైగా కొయ్యటం కూడా పైనుంచి దబ్బు దబ్బుమని కోసారు. నాకు అదో భయం. చిన్న మచ్చ, నేల దెబ్బ తగిలిన చోటల్లా కూడా చిన్న మచ్చలాగా ఉన్నది. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి, పంపించాను. మనం మీరు వచ్చినప్పుడు వెళ్ళాల్సిందమ్మా తోటకి, అసలు ఒక ఐడియా వచ్చింది.
మొగ్గనే రేపు తింటున్నాం.
ఇక ఈ రోజంతా నా కళ్ళ ట్రీట్మెంటు, ఇంట్లో వాళ్ళ సపర్యలతో ఇలా గడిచిందండి. రాత్రికి ప్రోటీన్ షేక్ తాగుతూ పిల్లలతో మాట్లాడుతున్నాను. రమ్య, షన్నుబాబు ఇద్దరు మాట్లాడుతున్నారు. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.